రోహిత్ శర్మకి, అంబానీ కుటుంబానికి ఎక్కడి నుంచైనా మనం గమనించినట్టయితే ఆల్మోస్ట్ ఈ ఐపీఎల్ అనే ఆరా స్టార్ట్ అయినప్పటి నుంచి వీళ్ళిద్దరి మధ్య ఎంతో అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే ముంబై ఇండియన్స్‌కి అత్యధిక సార్లు ట్రోఫీని అందించిన కెప్టెన్ ఎవరైనా ఉన్నారంటే అది రోహిత్ శర్మ. అయితే అత్యధిక సార్లు కెప్టెన్‌గా వ్యవహరించి ట్రోఫీ అందించిన రోహిత్ శర్మని నిర్దాక్షిణ్యంగా ముంబై జట్టు ఫ్రాంచైజీ పక్కకు తోసేసి ఆ స్థానంలో హార్దిక్ పాండ్యాని నియమించింది. అయితే అది నిజం చెప్పాలంటే రోహిత్ శర్మ విషయంలో అది హార్ట్ బ్రేకింగ్ అభిమానులకి. ఎందుకనంటే రోహిత్ అంతట రోహిత్ పక్కకెళ్ళటం వేరు, తనని తీసేసి హార్దిక్ పాండ్యాని ఆ ప్లేస్‌లో పెట్టడం వేరు. అయినప్పటికీ అంటే అందరూ కూడా రోహిత్ లాంటి ఆటగాడు ఇంకా ఖచ్చితంగా వేరే దానికి వెళ్తారు, వెళ్తారు, వెళ్తారు అని అనుకున్నారు. కానీ ఇక రోహిత్ మాత్రం అదే ముంబై ఇండియన్స్‌ని నమ్ముకున్నాడు. ఎందుకనంటే ఇక్కడ మీరు గమనించండి, రోహిత్ అండ్ విరాట్ కోహ్లీ ఇరువురు కూడా ఆల్మోస్ట్ ఇంచుమించు ఒకటే టైం పీరియడ్‌లో వచ్చారు. టీ20 ఫార్మాట్ కానివ్వచ్చు, లేకపోతే క్రికెట్ లైమ్‌లైట్‌లో కావచ్చు. కానీ విరాట్ కోహ్లీ లాస్ట్ ఇయర్ వరకు ఒక్కసారి కూడా ట్రోఫీ అందించకపోయినప్పటికీ కూడా ఆర్‌సీబీ జట్టు విరాట్ కోహ్లీకి కట్టుబడింది. కానీ రోహిత్ శర్మ అన్నిసార్లు తను వాళ్ళకి ట్రోఫీ అందించినప్పటికీ కూడా అది జరగలేదు. కానీ మన భారత జట్టు మాత్రం దాన్ని గుర్తుపెట్టుకుంది. అయితే ఇప్పుడు టీ20కి ఈ టోర్నమెంట్‌కే తన బ్రాండ్ అంబాసిడర్‌గా వ్యవహరిస్తున్నాడు. ఆ టీ20 కప్‌ని లాస్ట్ ఇయర్ అయితే మనమే ఎత్తాం కదా! ఇదే రోహిత్ శర్మ చేతుల మీదుగా మనం ఎత్తాం. ఓకే. అయితే ఇప్పుడు అదే కప్‌ని తన చేతులతో, తన స్వహస్తాలతో అక్కడ తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అఫ్‌కోర్స్ ఈసారి కూడా ఖచ్చితంగా భారత జట్టే గెలవాలని అనుకుందాం. అయితే ఇక రోహిత్ శర్మ వచ్చిన వెంటనే అంటే రోహిత్ శర్మ దగ్గరికి అంబానీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే అంబానీ, అలాగే ముఖేష్ అంబానీ, నీతా అంబానీ వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళతో పాటుగా ఆకాష్ అంబానీ వాళ్ళ పిల్లలతో పాటు వచ్చినప్పుడు ఇక రోహిత్ శర్మకి ఎక్కడ లేని ప్రేమను కురిపించేశారు ముఖేష్ అంబానీ అలాగే నీతా అంబానీ. ఆయన కోసం రకరకాల ఫుడ్ ఐటెమ్స్ తెప్పించడం, అతన్ని చూడంగానే ఎమోషనల్ అయిపోయి కళ్ళెంబటి నీళ్ళు పెట్టేసుకోవటం, ఇవన్నీ జరగడంతో సోషల్ మీడియాలో ఇది చాలా వైరల్ అయిపోయిందనమాట. లేదు, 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 నువ్వు కూర్చో, నువ్వు చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్పేసి రోహిత్ శర్మను చూడంగానే ముఖేష్ అంబానీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇది అసలు ఎంతగా వైరల్ అయింది అంటే హ్యాష్ ట్యాగ్ అంబానీ రోహిత్ అంటూ కూడా కొన్ని కొన్ని ట్వీట్స్ కూడా చెలరేగాయి అనమాట. సో ఇదంతా చూసిన వాళ్ళందరూ ఏమన్నారంటే ఈ ప్రేమ ఏదో ముందు ఉండొచ్చు కదా, అసలు రోహిత్ శర్మని ఎందుకు తీసేయాలి అంటూ చాలా కామెంట్స్ అయితే చేశారు. అయితే ఇక రోహిత్ శర్మ కూడా ఏమన్నాడంటే, గతసారి టీ20 వరల్డ్ కప్‌కి నేను ఒక కెప్టెన్‌గా నా భారత జట్టుకి ప్రతినిధిగా అడుగుపెట్టాను.
మేము T20 world cup గెలిచాం. ఆ T20 world కప్‌ని మేము రాహుల్ ద్రావిడ్‌కి అలాగే విరాట్ కోహ్లీకి గిఫ్ట్‌గా ఇచ్చాం. కానీ ఈసారి నేను అదే T20 world కప్‌కి ఒక బ్రాండ్ అంబాసిడర్‌గా వచ్చాను. రెస్పాన్సిబిలిటీ మారింది. అయితే కానీ సేమ్ అదే రోహిత్ శర్మ ఈ T20 world కప్‌కి రావడం చాలా హ్యాపీగా అనిపించింది అంటూ చెప్పుకొచ్చాడు. అయితే రోహిత్ శర్మ దాదాపుగా 22 kgs of weight loss అయ్యాడు. తను ఇప్పుడు స్లిమ్ అండ్ ట్రిమ్‌గానే కాకుండా సూపర్ ఫిట్‌గా కనిపిస్తున్నాడు. ఇది చూసిన వాళ్ళందరూ భయ్యా నువ్వు T20 ఫార్మేట్‌లోను, టెస్ట్ ఫార్మేట్‌లో ఉన్నప్పుడు ఇంత సన్నపడొచ్చు కదా! ఇప్పుడెందుకు ఇంత యంగ్ అండ్ ఎనర్జెటిక్‌గా మారిపోతున్నావు అంటూ కూడా కామెంట్స్ చేస్తూ వచ్చారు. బట్ రోహిత్ శర్మని ఎప్పుడైతే ఆ మైదానంలో చూసారో అందరూ కూడా రచ్చ రచ్చ అయిపోయారు. అయితే ఇక అంబానీ కుటుంబం చాలా అంటే రోహిత్‌ని కలుపుకోవాలనుకుంది కానీ రోహిత్ మాత్రం ముభావంగానే కూర్చున్నాడు. దీన్ని బట్టి మరి ఏం జరుగుతుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.